హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా టేస్టీగా ఉండేటువంటి మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదేంటి అంటే వాక్కాయ పచ్చడి అండి. వాక్కాయలు ఇప్పుడు సీజను, చాలా హెల్త్ కూడా చాలా చాలా మంచిదండి. ఈ పచ్చడి ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నా. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, స్టార్ట్ చేసుకుందాం. నేనైతే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి ఇవి వాక్కాయలు. వాక్కాయలు తీసుకున్నాను, కానీ ఫ్రెష్గా పెట్టుకోండి. ఇవైతే చాలా రోజుల కాయలు అనిపిస్తుంది నాకు, ఎందుకంటే కట్ చేసిన తర్వాత మీరే చూడండి విత్తనాలు కొంచెం నలిపెక్కాయి. చాలా రోజులు అయితేనే ఇలా ఉంటాయి. నేనైతే మార్కెట్లోనే తెప్పించాను, కానీ కొంచెం విత్తనాలు నల్లగా ఉన్నాయి. మన ఇంట్లో పండించుకున్న మొక్క అయితే చక్కగా ఫ్రెష్గా మనము చేసుకోవచ్చండి. కానీ మార్కెట్లో తెస్తాం కదా, ఇక తప్పదు మనకు కొన్నిసార్లు ఇలా ఇలా విత్తనాలు అన్నీ తీసేయాలి. కాయలు గట్టిగానే ఉన్నాయి కానీ కొంచెం విత్తనాలు నలిపెక్కినాయండి. ఇలా అన్ని విత్తనాలు తీసేసి మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ పిల్లలు తినరు అనుకుంటే ఇంకా నాలుగు ముక్కలు చేయండి. ఇలా అన్ని కట్ చేసి పెట్టానండి. దీంట్లోకి ఆవపిండి ఉన్ను మెంతిపిండి ప్రిపేర్ చేస్తున్నాము. మూడు టీ స్పూన్ల ఆవాలు, తర్వాత ఒక పావు టీ స్పూన్ వేంపి పొడి వేసినటువంటి మెంతి పొడి వేసుకొని చక్కగా మూత పెట్టి ఇది మెత్తటి పౌడర్ అయ్యేంత వరకు పొడి చేసుకోవాలండి. ఆవాలు అయితే పూర్తిగా నిండుగా వేయలే, మీరే చూసారు. కొంచెం రెండున్నర టీ స్పూన్లు అయితే సరిపోతుందండి. ఇలా పొడి మెత్తగా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోవాలండి ఆవ పొడి మొత్తంగా. ఎక్కువైతే మెంతిపిండి ఎక్కువైనా ఆవ పొడి ఎక్కువైనా కూడా చేదవుతుంది కాబట్టి చూసి వేసుకోండి. కారం అయితే రెండున్నర టీ స్పూన్ల వరకు వేస్తున్నాను. మీరు తినే కారం వేసుకోండి. దీనికి one and half teaspoon salt వేస్తున్నా అండి. కారము ఎక్కువ ఉండి సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి. ఉప్పు కావాలంటే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఘాటుగా తినేది ఉంటే ఇంకొక టీ స్పూన్ కారం వేసుకోండి. ఇలా అంతా కలిపేసి చక్కగా ముక్కల్లో వేసేసి కలుపుకోవడమే అండి. పొడి ముందుగా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతనే ముక్కల్లో వేసి కలిపేసుకోవాలి. చేయడం చాలా సింపుల్ అండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చేసిన రోజు కాకుండా తెల్లవారు తింటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇది పక్కన పెట్టి ఒక కడాయి తీసుకున్నాను. ఇప్పుడు పచ్చడికి మనం తాలింపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేశానండి. ఆయిల్ వేసుకుందాం. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం. పల్లి నూనె అయితే బాగుంటుందండి.
పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఈ తాలింపు అంతా వేగాలండి. ఆవాలు చక్కగా చిట్పట్లాడి ఎండుమిర్చి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక పెద్ద గడ్డ తీసుకొని కచ్చపచ్చగా దంపి వేసానండి. లైట్గా పొట్టు తీసేసి కచ్చపచ్చగా దంపి వేసాను. ఇదే టైంలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని చక్కగా వెల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా తయారయ్యేంత వరకు తాలింపు వేపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా పచ్చళ్ళు వేసి కలిపేయడం. ఇందులో నిమ్మరసం వేయడం కానీ ఏమీ అవసరం లేదండి. చక్కగా కాయలే పుల్లగా ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా మనం ఇలా పచ్చడి చేసుకోవచ్చు. తాలింపు వేసేసి చక్కగా అంతా కలిపేసి మూత పెట్టి పెట్టేసుకోవాలండి. కొంచెం మాగిన తర్వాత బాగుంటుంది. అంటే చేసిన వెంటనే కాకుండా కనీసం ఒక వన్ టూ అవర్స్ తర్వాత తింటే కొంచెం గ్రేవీగా వచ్చి చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే వట్టి నూనెనే కనబడుతుంది మనకు. తర్వాత మనం ఒక రెండు మూడు గంటల తర్వాత చూస్తే కొంచెము ఇలా లిక్విడ్ లాగా తయారవుతుందండి. చూసారు కదా, సింపుల్ రెసిపీ. ఇదైతే చేసిన రోజు కంటే తెల్లవారు అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వేడన్నంలో నెయ్యి వేసుకొని ముద్దపప్పుతో తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.